Welcome to my channel Ruchula harivillu మన వంటిల్లు. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ ఫిష్ ఫ్రై చేస్తామండి. దీనికి కావాల్సినవి ఫిష్ ఇలా తీసుకోవాలి. పీసెస్ కట్ చేసుకొని క్లీన్ చేసి ఇలా పెట్టుకుందాము. దీంట్లో మనం కొత్తిమీర వేద్దాం, ఒక టీ స్పూన్ పసుపు, సాల్ట్ వేసుకోవాలి. టీ స్పూన్ సాల్ట్ వేసుకుందాం. ఫిష్ మసాలా అండి, కారం వేసుకుందాం, అల్లం వెల్లుల్లి పేస్టు, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఇవి బాగా కలుపుకోవాలి. మసాలా అంతా ఈ పీసెస్కి పట్టించాలి. ఇలా మ్యాగ్నేట్ చేసి 1 అవర్ ఫ్రిడ్జ్లో ఉంచేసుకోవాలి. ఫ్రిడ్జ్లో ఉంచి తీసాము. వీటిని ఫ్రై చేద్దాం. గ్యాస్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకుందాం. ఇప్పుడు దీంట్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అవ్వనివ్వాలి. ఇప్పుడు ఒక్కొక్క పీస్ని వేసుకొని ఫ్రై చేసుకుందాం. స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అవుతున్నాయి, ఒక పక్కకు తిప్పేసాను. ఓకే, కంప్లీట్ అయినాయండి. సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. సర్వింగ్ ప్లేట్లో తీసుకుందాం. డిష్ కంప్లీట్ అయింది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం.